మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతను బెదిరిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వ్యక్తిపై పోలీసులు కేసు నమోదు చేశారు. వర్ర రవీందర్ రెడ్డి అనే వ్యక్తిపై 509, 506 ఐపీసీతో పాటు 67 IT act సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. 3 రోజుల కిందట తనకు ప్రాణహాని ఉందని హైదరాబాద్ పోలీసుని వైఎస్ సునీత ఆశ్రయించారు. వర్ర రవీందర్ రెడ్డి చంపేస్తామంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారంటూ ఫిర్యాదు చేశారు. తనను సోదరి sharmila ను చంపుతామని బెదిరిస్తున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. అసభ్య పదజాలంతో దూషించడంతో పాటు లేపేస్తామంటూ పోస్టింగ్లు పెడుతున్నట్లు సునీత ఆధారాలు సమర్పించారు.
కేవలం 9 రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే brainovision.in లో రిజిస్టర్ అవ్వండి.
జనవరి 29న sharmila తో పాటు ఇడుపులపాయకు వెళ్లాక బెదిరింపులు ఎక్కువయ్యాయని తెలిపారు. శత్రుశేషం ఉండకూడదు, లేపై అన్నాయి ఇద్దరిని ఈ ఎన్నికలకు పనికి వస్తారు అని ఫేస్బుక్ లో పెట్టిన పోస్టులను పోలీసులు దృష్టికి తీసుకెళ్లారు. వైఎస్ సునీత ఫిర్యాదు మేరకు రంగంలో దిగిన పోలీసులు రవీంద్రారెడ్డి ఫేస్బుక్ పేజీని పరిశీలించి అతడిపై కేసు నమోదు చేశారు. ఇక వైఎస్ sharmila తో పాటు వివేకానందరెడ్డి కుమార్తె వైఎస్ సునీతారెడ్డిపై సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న దాడిని రాహుల్ గాంధీ సైతం ట్విట్టర్ వేదికగా ఖండించిన సంగతి తెలిసిందే. మహిళలను అవమానించడం, వారిపై ఇలాంటి దాడి చేయడం పిరికి పందే చర్య అని ట్వీట్ చేశారు. దురదృష్టవశాత్తు ఇటీవలే కాలంలో ఇది కొందరికి ఒక ఆయుధంగా మారిపోయిందని దుయ్యబట్టారు. వైఎస్ sharmila సునీతపై జరిగిన ఈ అవమానకర దాడిని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తోందని చెప్పారు. ఇద్దరికి పార్టీతో పాటు తన మద్దతుగా ఉంటుందని తన పోస్టులో రాసుకొచ్చారు రాహుల్ గాంధీ. తన తండ్రి వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులకు శిక్ష పడేలా పోరాడుతున్న వైఎస్ సునీతకు గతంలోనూ బెదిరింపులు వచ్చాయి. పులివెందులలోని ఆమె ఇంటి వద్ద అపరిచితులు రెక్కి నిర్వహించడంతో అప్పట్లో సంచలనం రేగింది. ఇప్పుడు మళ్లీ బెదిరింపులు రావడం కలకలం రేపుతుంది. ఇక వైఎస్ సునీత కాంగ్రెస్ లో చేరి కడప ఎంపీగా బరిలో దిగుతున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది.